Welcome to Warangal Darshan. ఈరోజు భారత ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడదాం. మాట్లాడటం కోసం డాక్టర్ తిరునగరి శేషు గారు మన స్టూడియోకి వచ్చారు. నమస్కారం.
నమస్కారం.
భారత్ ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద వ్యవస్థగా ఎదుగుతుందని ఐఎంఎఫ్ వాళ్ళు డిసైడ్ చేశారు, చెప్పారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
యా, warangal darshan ప్రేక్షకులకు నమస్కారం. ప్రపంచ ఆర్థిక రంగంలో భారతదేశం మరొక మైలురాయిని చేరుకున్నది. ఐఎంఎఫ్ వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ రెండు వేల ఇరవై ఐదు ఒక నివేదికను విడుదల చేసింది. ఆ నివేదికలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భారతదేశము నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఏడు ట్రిలియన్ డాలర్ల జీడిపి తోటి జపాన్ని వెనుకకు నెట్టి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుంది అనేటటువంటి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు జపాన్ ఉన్నటువంటి జపాన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఆరు అంటే దాదాపు ఒక్క పాయింట్ వన్ ట్రిలియన్ డాలర్ల తేడా ఇండియాకి జపాన్కి. దాంతో మనం జపాన్ని వెనుకకు నెట్టి ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగినట్లుగా ఐఎంఎఫ్ తన రిపోర్ట్లో పేర్కొంది. ముప్పై పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లతోటి ప్రపంచంలోనే అమెరికా మొదటి స్థానంలో నిలబడితే, పంతొమ్మిది పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లతోటి చైనా ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడితే, నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది ట్రిలియన్ డాలర్లతోటి జర్మనీ మూడో స్థానంలో నిలబడింది. ఇప్పుడు భారత్ జపాన్ని వెనుకకు నెట్టి నాలుగో స్థానంలోకి వచ్చింది. ఇది ఒక మైలురాయిగా చెప్పాలి. ఎందుకు? భారత్ ఈ దశాబ్ద కాల జర్నీలో అంటే రెండు వేల పదిలో మనం ప్రపంచంలో టెన్త్ లార్జెస్ట్ వరల్డ్ ఎకానమీగా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మనం ఏకాఏకిన ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగాం. అంటే రెండు వేల పది నుంచి రెండు వేల పంతొమ్మిది అంటే తొమ్మిది సంవత్సరాల జర్నీలో మనం టెన్త్ పొజిషన్ నుండి ఫిఫ్త్ పొజిషన్కి వచ్చాం. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు ఈ జర్నీలో, ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ జర్నీలో మనం మరొక మైల్ రాయిని దాటాం. జపాన్ ఆర్థిక వ్యవస్థని వెనుకకు నెట్టేసి ప్రపంచంలోనే ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఎదిగాము. ఐఎంఎఫ్ చెప్తున్నటువంటి నివేదిక ప్రకారంగా నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఏడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా భారత్ ఇప్పుడు నిలబడినట్టుగా ఐఎంఎఫ్ తన నివేదికలో ప్రకటించింది.
ఇది మన ప్రస్థానం, గత దశాబ్ద కాలంగా మనకు వచ్చినటువంటి ప్రస్థానం ఈ విధంగా కనపడుతుంది.
అమెరికా, చైనా ధీటుగా మన దేశం పోయే అవకాశం ఉందా, వచ్చే అవకాశం ఉందా?
యా రమేష్ బాబు గారు, మీరు ఏమంటున్నారంటే భారత్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది కదా, మరి మనం చైనా అమెరికాకు ధీటుగా భవిష్యత్తులో ఎదిగే అవకాశాలు ఉన్నాయని. ఖచ్చితంగా ఐఎంఎఫ్ ఒక ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి సంబంధించినటువంటి సమాచారాన్ని కాదు, అనేకమైనటువంటి అంశాలను ఈ రిపోర్ట్లో పొందుపరిచింది. దాంట్లో ముఖ్యంగా ఏంటి అని అంటే ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా, అంటే బాగా అతి వేగంగా వృద్ధి రేటు సాధిస్తున్నటువంటి ఎకానమీగా భారత్ నిలబడింది. దాంతోపాటు ఒక స్థిరమైనటువంటి వృద్ధి రేటుని, అంటే సస్టైనబుల్ గ్రోత్ రేటుని సాధిస్తుంది. ఈ రెండు చాలా కీలకమైనటువంటి అంశాలు. దేశంలో మిగతా దేశాలతో పోలిస్తే స్థిరమైనటువంటి వృద్ధి రేటు కొనసాగుతుంది.
అచ్చా.
రెండోది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా నిలబడింది Bharat after Covid pandemic situations. ఓ ప్రపంచంలో చాలా దేశాలలో వృద్ధి రేటు మందగమనంలోకి వెళ్ళిపోయింది, ఆర్థిక మాంద్య పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటే ఒక భారతదేశం మాత్రం ప్రపంచంలో బలంగా బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థ నిర్మాణం చేసుకోగలిగింది. దీనికి ఐఎంఎఫ్ కారణం కూడా చెప్పింది. ఒక బలమైనటువంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థని నిర్మించటమే భారతదేశం ఈ స్థాయిలో నిలబడటానికి కారణమైందని కూడా చెప్పింది ఇదే ఇదే నివేదికలో. కాబట్టి అమెరికాతోటి జపాన్ తోటి భవిష్యత్తులో పోటీ పడగలుగుతాం ఖచ్చితంగా. కానీ ఆ ఎకానమీ సైజు మన ఎకానమీ సైజు డిఫరెంట్. ఇప్పుడు ఆ ఎకానమీ సైజెస్ ఎంత ఉన్నాయి మనకి? అమెరికన్ ఎకానమీ సైజు జీడిపి పరంగా చూస్తే thirty point five trillion dollars economy ఉంది.
అచ్చా.
చైనా ఎకానమీ సైజ్ ఎంత ఉంది? Nineteen point two trillion dollars economy ఉంది. వెరాజ్ మనం ఎక్కడున్నాం? మనం ఇప్పుడున్నటువంటి పొజిషన్లో నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఏడు ట్రిలియన్ డాలర్స్లో ఉన్నాం.
అచ్చా.
అంటే మనకి వాళ్ళకి చాలా గ్యాప్ ఉన్నది. అయితే ఐఎంఎఫ్ నివేదికలో ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ ఇంకొక మంచి అంశం కూడా ఉంది. ఇప్పుడు ఎంత ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా ఉందని చెప్తూ భవిష్యత్తులో కూడా భారత్ ఎట్లా ఉంటుంది అనేది కూడా చెప్పింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి, అంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కదా, రెండు వేల ఇరవై ఏడు నాటికి మనం మన ఎకానమీ సైజు ఫైవ్ ట్రిలియన్ డాలర్లను దాటిపోతుంది.
అచ్చా.
అట్ the same time రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి జర్మనీని కూడా అధిగమించి వరల్డ్ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఎదగబోతుంది. ఇది ఐఎంఎఫ్ రిపోర్ట్లో చెప్పినటువంటి అంశం.
అచ్చా.
ద ఫ్యూచర్లో కూడా ఏం జరగబోతుంది అనేది వాళ్ళు తమ రిపోర్ట్లో చెప్పారు. ఎందుకు? బేస్డ్ ఆన్ ఎకనామిక్ కండిషన్, ఇప్పుడు ఉన్నటువంటి ఇండియా ఎకనామిక్ కండిషన్ బట్టి వాళ్ళు చెప్తుంది ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ నాటికి Indian economy size five trillion dollars దాటిపోతుంది.
అచ్చా.
టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాటికి ఇప్పుడు మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ ఉన్నాం కదా, జర్మనీని కూడా సర్పాస్ చేసి వెనుకకు నెట్టి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఎదగబోతున్నాం. అప్పటికి కూడా మన సైజ్ ఆఫ్ ఎకానమీ ఎంత ఉంటుంది తెలుసా? మనది five point four eight trillion డాలర్స్గా ఎదిగితే జర్మనీది five point two five trillion డాలర్స్గా ఉంటుంది.
తక్కువ మా
ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎయిట్ ట్రిలియన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎయిట్కే ఉంటాం.
అచ్చా అచ్చా
కానీ మనకి చైనాకి అమెరికాకి ఎంత గ్యాప్ ఉంది? ఇప్పుడున్నటువంటి వాళ్ళ economy size thirty nineteen trillion dollars economy ఉంది.
అచ్చా
మనం రెండు వేల ఇరవై ఎనిమిదికి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎయిట్కి వెళ్తాం. అంటే చాలా గ్యాప్ ఉంది కంట్రీస్. కానీ ఒకటి మాత్రం ఏంటి అని అంటే మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఎదగటంతో పాటు అమెరికాకి చైనాకి ఆర్థికంగా బలమైనటువంటి పోటీ ఇవ్వగలుగుతాం, బలమైనటువంటి పోటీ ఇవ్వగలుగుతాం. కాబట్టి ఆ స్ట్రెంగ్త్ మనకు ఉంది అనేది ఐఎంఎఫ్ నివేదికలో చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి అంశాలుగా మనం చూడాలి. కాబట్టి మనం భవిష్యత్తులో అమెరికాతోటి చైనాతోటి పోటీ, బలమైనటువంటి పోటీ ఇవ్వగలుగుతాం. కానీ బట్ ఆ ఎకానమీ సైజెస్కి మన ఎకానమీ సైజెస్కి చాలా గ్యాప్ ఉన్నటువంటి అంశాన్ని కూడా మనం గమనించాలి. బట్ ఇక్కడ మనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే it's a fastest growing economy in the world, that has to mention by the I M F. I M F చెప్తున్నది ఏంటంటే దేశంలో స్థిరమైన వృద్ధి రేటు కొనసాగుతుంది, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా ఉంది అనేది. నేను మళ్ళా మీకు ఇంకా దీనికి వివ సవివరమైనటువంటి వివరణ కూడా ఇస్తాను. బట్ ఈ ప్రశ్న మీరు అడిగింది ఏంటంటే అమెరికాకి చైనాకి ధీటుగా ఎదగలుగుతుందా? ధీటుగా ఎదగగలుగుతుంది, బలమైన పోటీ ఇవ్వగలుగుతుంది. But size of the economies according to G D P ప్రకారంగా అయితే వాళ్ళకి మనకి చాలా గ్యాప్ ఉంది. అది అది గమనించాలి మనం.
ఆర్థిక వ్యవస్థ ఉన్నట్టు ఈ సమస్యల మాట ఏంటి సార్? మరి ఇప్పుడు ఆర్థిక సమస్యలు బాగానే ఉన్నాయి కదా, ఇది ఎట్లా మనకు అధిగమించాలి?
యా, ఖచ్చితంగా. ఇప్పుడు మనకి ప్రపంచంలో ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఎదగటము సంతోషమే, ఒక గొప్ప మైలురాయి. దాంతోపాటు దేశంలో ఉన్న సమస్యల మాట ఏంటి? కాయిన్కి ఒకవైపే చూస్తున్నాం మనం, రెండో వైపు కూడా చూడాలి కదా, రెండో వైపు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది కదా. మనకున్నటువంటి అతి పెద్ద ప్రధానమైనటువంటి సమస్య ఏంటి అంటే population. The world highest populous country భారతదేశం నూట నలభై నాలుగు కోట్లతోటి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం. పాపులేషన్ సైజుగా మనం చాలా ఎక్కువగా ఉంటే ఎకానమీ సైజ్ జీడిపి పరంగా చాలా తక్కువ కనపడతాం. బట్ వెరాజ్ మనం ఫోర్త్ స్టాండ్ ఫోర్త్ ప్లేస్లోనో లేకపోతే భవిష్యత్తులో థర్డ్ ప్లేస్లోకి వెళ్ళినా బట్ ఈ సైజ్ ఆఫ్ ఎకానమీకి సైజ్ ఆఫ్ పాపులేషన్కి చాలా పెద్ద గ్యాప్ ఉంది.
అచ్చా అచ్చా
ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థ పైన నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది.
అచ్చా.
ఎందుకు అంటున్నానంటే నేను, అమెరికా పాపులేషన్ ఎంత? Thirty four crores. వాళ్ళ ఎకానమీ సైజ్ జీడిపి ఎంత? Thirty two trillion dollars. వాళ్ళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత? Eighty nine thousand dollars.
బా
అంటే ఇంత బలంగా కనపట్లేదా మనకంటే?
బలం బలంగా ఉంది.
మనతో పోటీ పడుతున్నటువంటి చైనా దేంట్లో పాపులేషన్లో మనం నూట నలభై నాలుగు కోట్ల జనాభా ఉంటే వాళ్ళ దగ్గర నూట నలభై కోట్లు ఉంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ ఉన్నాం అనుకున్నంటే, కొంచెం ఎక్కువ భారతదేశంలో ఉందని అనుకుంటే, మన ఎకానమీ సైజ్ వాళ్ళ ఎకానమీ సైజ్ చాలా తేడా ఉంది.
ఈక్వల్ ఆల్మోస్ట్.
మనం నూట నలభై నాలుగు కోట్ల జనాభాతోటి ఫోర్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా ఉంటే వాళ్ళు నూట నలభై కోట్ల జనాభాతోటి నైన్టీన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా ఉన్నారు వాళ్ళు. రెండోది, మన దగ్గర per capita income ten thousand dollars. మీరు మనతో పోటీ పడుతున్న చైనాలో పర్ క్యాపిటా ఇన్కమ్ తలసరి ఆదాయము ఇరవై ఐదు వేల డాలర్లు.
బా
ఇంకొక చాలా ఇంట్రెస్టింగ్ అంశం చెప్తాను. ప్రపంచంలో పది లార్జెస్ట్ ఎకానమీస్ మనం పేర్లు అమెరికా, చైనా, జర్మనీ, ఇప్పుడు India fourth largest economy, fifth Japan, sixth U K, seventh France, eighth Italy, ninth Canada, tenth Brazil. Ten largest economies ఉన్నాయి కదా. ఈ టెన్ లార్జెస్ట్ ఎకానమీలో మనకంటే కింద ఉన్నటువంటి సిక్స్, మనం ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం కదా, మనకంటే కింద ఉన్నటువంటి sixth six countries six countries like Japan దగ్గర నుంచి బ్రెజిల్ వరకు సిక్స్ కంట్రీస్ టోటల్ పాపులేషన్ ఎంత తెలుసా అండి?
six countries.
యాభై ఎనిమిది కోట్లు.
బా మొత్తం కలిపితే ఒక
యాభై యాభై ఎనిమిది కోట్లు. భారతదేశంలో దీనికంటే రెండు రెట్లు ఎక్కువ.
రెండు రెట్లు ఎక్కువ.
ఇంకొకటి చెప్తాను, ఆ ఆరు దేశాలలో జనాభా యాభై ఎనిమిది కోట్లు అయితే ఈ ఆరు దేశాల ఎకానమీ సైజ్ ఎంత తెలుసా అండి? Eighteen trillion dollars.
అబ్బా
ఆరు దేశాలలో జనాభా కేవలం యాభై ఎనిమిది కోట్లయితే వాళ్ళ economy size eighteen trillion dollars. భారతదేశానికి ఉన్నటువంటి సమస్య అర్థమైంది కదా ఇప్పుడు? భారతదేశానికి ఉన్న సమస్య అర్థమైంది కదా? సైజ్ ఆఫ్ ఎకా మనం ఫోర్త్ లార్జెస్ట్ ఉండొచ్చు, థర్డ్ లార్జెస్ట్గా will become to the third largest అవ్వచ్చు. బట్ ఈ పది టాప్ కంట్రీస్లో మనం ఈ ఈ సైజ్ ఆఫ్ ఎకానమీస్ తోటి, సైజ్ ఆఫ్ పాపులేషన్ తోటి, సైజ్ ఆఫ్ పర్ క్యాపిటల్ ఇన్కమ్తో పోలిస్తే we are weak.
Hundred percent.
తలసరి ఆదాయంతో పోల్చిన, జీడిపితో పోల్చిన, జనాభాతో పోల్చిన మనం ఒక జనాభా ఎక్కువ ఉంది మిగతా అన్ని దేశాల్లో ఇంక్లూడింగ్ చైనాతో సహా. వాళ్ళ సైజ్ ఆఫ్ జీడిపి ఎక్కువ, వాళ్ళ size of per capita income ఎక్కువ. అంటే ఆ దేశాలకు సమస్యలు వస్తాయా? రావు.
మనకి సమస్య వస్తుంది. బట్ మనం ఫోర్త్ లార్జెస్ట్, థర్డ్ లార్జెస్ట్ అయినప్పటికీ కూడా మనకి సమస్య మేజర్గా ఓవర్ పాపులేటెడ్, ఇది ఒకటి కదా. రెండోది, మీరు ఆర్థికాభివృద్ధికి ప్రమాణాలు, ఎకనామిక్ డెవలప్మెంట్కి స్టాండర్డైజేషన్స్ ఏంటది, ఇండెక్సెస్ ఏంటవి? జీడిపి కాదు. ఇప్పుడు ఒకప్పుడు ట్రెడిషనల్గా మనం జీడిపి చూసామండి, జీడిపి కాదు. ఇప్పుడు ఆర్థిక ప్రమాణాలు, ఆర్థిక సూచికలు మారిపోయాయి. మనం ప్రపంచంలో తలసరి ఆదాయంలో నూట నలభై ఒకటో స్థానంలో ఉన్నాం. మనం ప్రపంచంలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో హెచ్డిఐలో నూట ముప్పై నాలుగో స్థానంలో ఉన్నాం. మనం గ్లోబల్ హంగర్ ఇండెక్స్, ప్రపంచ ఆకలి సూచిలో మనం నూట ఐదో స్థానంలో ఉన్నాం. గ్రాస్ హ్యాపీనెస్ ఇండెక్స్లో అంటే స్థూల సంతోష సూచిలో మనం నూట నూట ఐదో స్థానం నూట ఐదో స్థానంలో నూట పద్దెనిమిదో స్థానంలో ఉన్నాం. ఇంకొక కీలకమైనటువంటిది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మనం నూట తొమ్మిదో స్థానంలో ఉన్నాం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో నూట తొమ్మిదో స్థానంలో ఉన్నాం. హెచ్డిఐలో నూట ముప్పై నాలుగో స్థానంలో ఉన్నాం. పర్ క్యాపిటల్ ఇన్కంలో నూట నలభై ఒకటో స్థానంలో ఉన్నాం. హంగర్ ఇండెక్స్లో నూట ఐదో స్థానంలో ఉన్నాం. హ్యాపీనెస్ ఇండెక్స్లో నూట పద్దెనిమిదో స్థానంలో. ఇవన్నీ ఇప్పుడు కొత్తగా మనం ఆర్థికాభివృద్ధికి ప్రమాణాలుగా తీసుకుంటున్నాం. వీటన్నిటికంటే ఇంకొక మంచి ప్రమాణం ఏంటో తెలుసా అండి? ప్రపంచంలోనే అత్యధిక పేదలు ఉన్న దేశం భారతదేశం. రెండు వందల ముప్పై నాలుగు మిలియన్ల పేద పేదవాళ్ళు, అంటే ఇరవై మూడు కోట్ల మంది ప్రపంచంలో అత్యధిక పేదలు ఉన్నటువంటి దేశం. ఇవన్నీ మనం ఆర్థికాభివృద్ధికి సూచకలుగా, ప్రమాణాలుగా పెట్టుకుంటున్నాం. అంటే మనం ఒక్క జీడిపిని చూసి సంబరపడటం కాదు. Other than G D P, what about per capita income, what about H D I, what about sustainable development goals, what about hunger index, what about happiness index, what about poverty? ఇవన్నీ సూచికల్లో మనది చాలా లో పెర్ఫార్మెన్స్. దాంతో ఈ సమస్యలను అధిగమించకుండా మనం ప్రపంచంలో అమెరికా, చైనాతో పోటీ పడుతూ ప్రపంచంలో సైజ్ ఆఫ్ ఎకానమీలో జీడిపి పరంగా ఫోర్త్లో ఉన్న, థర్డ్లో ఉన్న downtrodden, the last people, వాళ్ళకి ఏంటి బెనిఫిట్? ఇవాళ మీనింగ్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే equally endowed, equally developed in all sectors and all the people in the country. అంటే చిట్ట చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందితే అదే నిజమైన అభివృద్ధి,
హండ్రెడ్ పర్సెంట్.
అదే నిజమైన అభివృద్ధి. అది జరగాలి దేశంలో.
అది జరిగితే చాలా గొప్పగా ఎదుగుతుంది ఇంకా భారతదేశం.
రెండు వేల నలభై ఏడు వరకు అభివృద్ధి దేశంగా ఎదుగుతుందంటారా?
ఏ ఇప్పుడు రమేష్ బాబు గారు మీరు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం డెవలప్డ్ కంట్రీగా మారుతుందా, ఎదుగుతుందా అని అడుగుతున్నారు మీరు. నిజమే, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో అన్ని పుస్తకాల్లో, లేకపోతే పాఠాల్లో, లేకపోతే అన్ని డయస్లలో, అన్ని ఫోరమ్స్లో భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని విని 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 విసిగిపోయినట్లు కూడా అనిపిస్తుంది కదా కొన్నిసార్లు. India as developing country, developing country, development developing country, ఇంకా ఎంతకాలం అనే ప్రశ్న కూడా చాలా సందర్భాల్లో మనం విన్నాం కదా. ఎస్, భారత ప్రభుత్వము ఇప్పుడు ఒక లక్ష్యం పెట్టుకుంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం డెవలప్డ్ కంట్రీగా, India will become a developed country at the end of two thousand forty seven at the goal of Viksit Bharat. Viksit Bharat అనేటటువంటి ఒక లక్ష్యాన్ని తీసుకొని వచ్చి రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలనేది భారత ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ లక్ష్యాల్లో వాళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్స్ ఏంటంటే, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం తలసరి ఆదాయము పద్దెనిమిది వేల డాలర్లకు చేరాలని.
చేరాలి.
ఇప్పుడు పదివేల డాలర్లు ఉంది. పద్దెనిమిది వేల డాలర్లు అంటే ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల్లో మనం పద్దెనిమిది వేల డాలర్లకు తలసరి ఆదాయాన్ని తీసుకెళ్లాలని. అదేవిధంగా ఇప్పుడు మనం ఉన్నటువంటి size of economy four point one eight seven అనుకున్నాం కదా మనం, ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ ఉందనుకున్నాం కదా, రెండు వేల ఇరవై ఏడు నాటికి ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి వస్తుంది అనుకున్నాం కదా.
అవును.
ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత థర్టీ ట్రిలియన్ డాలర్స్కి ఎదగాలి,
అచ్చా
థర్టీ ట్రిలియన్ డాలర్స్కి ఎదగాల అనేది లక్ష్యం. అంటే ఇంకొక ఇరవై సంవత్సరాల్లో మనం థర్టీ ట్రిలియన్ అంటే ఇంకో ట్వంటీ ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ఈ లక్ష్యం నెరవేరుతుంది. దానికి ప్రతి సంవత్సరం మనం సగటున ఏడు నుంచి పది శాతం వృద్ధి రేటు సాధించాలి.
అచ్చా
ఏడు నుండి పది శాతం వృద్ధి రేటు సాధిస్తేనే ఈ లక్ష్యం నెరవేరుతుంది. మనం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగటానికి ఈ లక్ష్యం నెరవేరుతుంది. ఇప్పుడు అదే ఐఎంఎఫ్ చెప్తున్నది ఏంటి అని అంటే, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో six point five growth rate ఉండాలి for annum, but six point two ఉంది. అంటే మనం గ్రోత్ రేట్ సక్కరగా ఉన్నట్టే, బట్ దీన్ని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. సెవెన్ నుండి టెన్ పర్సెంట్ మెయింటైన్ చేయాలి for annum if you want to reach the goal of Viksit Bharat at the end of two thousand forty seven.
అచ్చా అచ్చా
అది జరగాలి అంటే మనం యావరేజ్గా ప్రతి సంవత్సరం ఏడు నుంచి పది శాతం వృద్ధి రేటు సాధించాలి. ఇది సాధ్యమైంది. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశం touches the ten percentage growth rate for annum.
అచ్చా
Nine point eight percentage touch చేసిందే భారతదేశం. కాబట్టి అది పెద్ద అసాధ్యమైనటువంటి లేకపోతే సాధించలేనటువంటి లక్ష్యం ఏం కాదు. బట్ చేయాలంటే ఇది వికసిత్ భారత్ పెట్టుకున్నటువంటి లక్ష్యం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రమేష్ బాబు గారు, భారతదేశంలో సంపద పెరగటమే కాదండి, సంపద పంపిణీ కూడా ముఖ్యం.
అచ్చా.
సంపద పెరగటమే కాదు, సంపద పంపిణీ కూడా ముఖ్యమే. ఎందుకంటున్నానంటే భారతదేశము సంపన్న దేశంగా ఎదగాత ఎదగటంతో పాటు ఒక సంక్షేమ దేశంగా కూడా ఎదగాల. ఈ దేశంలో జరుగుతున్న అభివృద్ధి ఫలాలు కింది వర్గాలకు వెళ్ళాలి. Hurun India rich list two thousand twenty five, ఇది చాలా పాపులర్ సర్వే సంస్థ.
అచ్చా.
వీళ్ళు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక సర్వే చేస్తే వాళ్ళు చేసినటువంటి రిచ్ లిస్ట్లో ఉన్నటువంటి అంశాలు చూస్తే విస్తుపోతామండి మనం. రెండు వందల ఎనభై నాలుగు మంది బిలియనీర్లు ఉన్నారు భారతదేశంలో. ఇండియా రిచే, but Indians are poor.
Poor.
రెండు వందల ఎనభై నాలుగు మంది బిలియనీర్స్ ఉన్నారు. వాళ్ళందరి దగ్గర ఉన్న సంపద తొంభై ఎనిమిది లక్షల కోట్లు.
అబ్బా.
జీడిపిలో మూడో వంతు వీళ్ళ దగ్గరే ఉంది సార్. జీడిపిలో మూడో వంతు వీళ్ళ దగ్గరే ఉంది. అంటే ఏంది? సంపద పెరుగుతుంది, సంపద కొద్ది మంది చేతుల్లో కేంద్రీకృతం అవుతుంది. నేను అందుకే అంటున్నా, సంపద పెరగటమే ముఖ్యం కాదు, సంపద పంపిణీ కూడా ముఖ్యం. దీనికి ప్యారలర్గా ఇంకొక సర్వే రెండు వేల ఇరవై నాలుగులో ఆక్స్ఫామ్ అనేటటువంటి ఒక ప్రపంచ స్థాయి సర్వే సంస్థ, వాళ్ళ సర్వేలో కూడా India report two thousand Oxfam two thousand twenty four India రిపోర్ట్లో వాళ్ళు చెప్పినటువంటి అంశాలు కూడా చాలా గ్రేట్ అండి. భారతదేశం ప్రపంచం మొత్తంలో భారతదేశంలో ఆర్థిక అసమానతలు ఎక్కువగా పెరుగుతుంది ఇక్కడే సార్.
అచ్చా.
ఒక్క శాతం ధనవంతుల చేతుల్లో నలభై శాతం జాతీయ సంపద ఉంది. ఒక్క శాతం. డెబ్బై ఏడు శాతం జాతీయ సంపద కేవలం పది మంది రిచ్ పీపుల్ చేతుల్లో ఉంది సార్. ఫిఫ్టీ పర్సెంటేజ్ పీపుల్కి అందేటటువంటి జాతీయ సంపద, ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి జీడిపి అందేది కేవలం మూడు శాతమే. కేవలం యాభై శాతం మందికి అందేటటువంటి ఆర్థిక ఫలం జీడిపి మూడు శాతమే. ఫిఫ్టీ పర్సెంట్ ఇండియన్ పీపుల్ వాటా జీడిపిలో త్రీ పర్సెంటేజ్.
బా.
అంటే ఈ ఈ ఇవి చూస్తే ఎంత ఆర్థిక అసమానతలు ఈ దేశంలో ఉన్నాయి. ఒక పక్క సంపద పెరుగుతుంది, సంతోషపడదాం. ఒక పక్క ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా ఎదిగి ప్రపంచంలో నాలుగో స్థానంలో మూడో స్థానంలో ఎదిగి సంతోషపడదాం. What about the pattern of distribution, income pattern of distribution in the country? పెరుగుతున్న సంపద ఎవరి చేతుల్లోకి పోతుంది? పెరుగుతున్న సంపద ఎవరి మధ్య పంపిణీ అవుతుంది? పెరుగుతున్న సంపద ఎవరికి చేరాలి? That's an important.
అక్కడ ఫెయిల్యూర్ కనపడుతుంది. అక్కడ కూడా మనం సక్సెస్ సాధిస్తే మనం ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త పారామీటర్ డెవలప్మెంట్లో గ్రాస్ హ్యాపీనెస్ ఇండెక్స్, అసలు నిజమైనటువంటి అభివృద్ధి అంటే సంతోషమే సార్.
సార్
నిజమైన అభివృద్ధి అంటే మానవ అభివృద్ధి. నైంటీస్లో వచ్చిన ఒక కాన్సెప్ట్, ఇప్పుడు అది మారింది.
కాన్సెప్ట్
నైంటీస్లో ఉన్నది ఇంకా ఉండాలని రూల్ లేదు కదా, ఇప్పుడు మారింది. ఇప్పుడు నిజమైన అభివృద్ధి అంటే హ్యాపీనెస్, సంతోషం. ప్రపంచ ఇప్పుడు దేశంలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో అదే అభివృద్ధి అవుతుంది కదా. ఎంత సంపద కంటే కూడా ఎంత సంతోషంగా ఉన్నారు. సంపద అవసరమే, బట్ అది ప్రజల మధ్య పంపిణీ చేయబడ్డప్పుడే, ఈక్విటబుల్గా పంపిణీ చేయబడ్డప్పుడే, డిస్ట్రిబ్యూట్ చేయబడ్డ సంతోషం వస్తుంది. మీకు సంపద ఉంటుంది, సంతోషం లేకపోతే అది నిజమైనటువంటి అభివృద్ధిగా ఎట్లా, ఏ ఏ ప్రమాణంతో కొలవాలి? అందుకని ఇప్పుడు మానవాభివృద్ధి ప్రమాణం వచ్చేసింది, ఇప్పుడు హ్యాపీనెస్ ఇండెక్సెస్ వచ్చాయి. ఇది జరగాల. కాబట్టి భారతదేశం ప్రపంచంలో నాలుగో స్థానానికి ఎదగటం సంతోషం. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి జర్మనీని దాటి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగటం ఇంకా సంతోషం, ఈ దేశానికి గర్వకారణం. ప్రభుత్వాలు సాధించిన గొప్ప విషయాలుగానే చూడాలి. బట్ అక్కడితోటే ఆగిపోతే అది నిజమైనటువంటి అభివృద్ధి కాదు. ఖచ్చితంగా సంపద పంపిణీ కింది వర్గాలకు దాకా జరగాలి, కింది వర్గాలకు ప్రయోజనం జరిగేటటువంటి డెవలప్మెంట్ జరగాలి. ఆ విధమైన డెవలప్మెంట్ భారతదేశంలో సాధించినప్పుడే వికసిత్ భారత లక్ష్యం నెరవేరుతుంది. సంపద పెరగటమే కాదు, పెరిగిన సంపద పంపిణీ, the pattern of distribution కూడా ప్రాపర్గా ఉండాలనేది మన అభిప్రాయం. ఎనీహౌ, ఏది ఏమైనప్పటికీ కూడా రమేష్ బాబు గారు warangal darshan ప్రేక్షకుల warangal darshan టీవీ ద్వారా భారతదేశము ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగటం, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ వైపుకి అడుగులు వేయటాన్ని స్వాగతిద్దాం.
వారు కూడా అభివృద్ధి సాధిస్తారని కోరుతూ సెలవు తీసుకుందాం.